Hello friends, welcome back to channel. Friends, Dr. NTR University of Health Sciences BPT, BSc MLT and BSc Paramedical Sciences సంబంధించినటువంటి సో ఒక ముఖ్యమైన అప్డేట్ అనమాట. సో ఏంటి అన్న అంటే మనకి so regarding merit list, provisional merit list అయినా ఫైనల్ మెరిట్ లిస్ట్ అయినా మనకి మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుంది అని చెప్పేసి మనకి అప్డేట్ అయితే వచ్చింది. సో నేనైతే యాక్చువల్గా మార్నింగ్ ఏం అయితే కాల్ చేస్తున్నాను యూనివర్సిటీ వాళ్ళకి. కాల్ చేయగా చేయగా అయితే కాల్ అయితే ఒకసారి అయితే కనెక్ట్ అయింది. సో వాళ్ళు ఏం చెప్పారు ఏంటి అనేది మీరే వినొచ్చు ఆ యొక్క కాల్ రికార్డ్లో. సో బిఫోర్ that ఒకటేంటి అంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఫస్ట్ ప్రస్తుతానికైతే మనకి వెరిఫికేషన్లో జరుగుతుంది కదా. సో ఎంతమందికి వివో 1 వెరిఫికేషన్ నుంచి వివో 2 వెరిఫికేషన్ వరకు అయిందో ఒక్కసారి కింద కామెంట్ సెక్షన్ తెలపండి. If in case ఇంకా ఎవరిదైనా వివో 1 లాగానే అలానే ఉందా మారిందా ఒక్కసారి అయితే కింద కామెంట్ సెక్షన్ తెలపండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది చాలా మెంబర్స్ హెల్ప్ అవుతుందన్నమాట. ఓకేనా? ఏ విధంగా అంటే if in case మనకి వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి యూనివర్సిటీ వాళ్ళు అయితే అంటున్నారు. So that's okay. And ఇప్పటికీ చూస్తే కనుక మనకి చాలా ల్యాగ్ అయిపోయింది. ఇప్పుడు మనకి 1 మంత్ దాటేసిపోయినది మనకి అప్లికేషన్స్ అవి ఇవి చేసుకొని, బట్ ఇంకానూ వెరిఫికేషనే కొనసాగుతుంది. సో దీన్ని బట్టి మనకి ఇంకా ఒకటి ఏంటి అంటే యూనివర్సిటీ వాళ్ళు ఏం చూస్తున్నారంటే బీఎస్సీ నర్సింగ్ అనేది అయిపోయిన తర్వాత ఇంకా BPT and BSc MLT and BSc paramedical పైన పడతామని చెప్పేసి అనుకుంటున్నారు. కానీ అదైతే ఇంకానైతే మనకి ఎలాంటిదైతే లేదు. సో రిగార్డింగ్ బీఎస్సీ నర్సింగ్ అయితే ఎండ్ వరకు అయితే వచ్చేసింది. సో ఎండ్ అయిపోతుంది అనమాట. That's okay. ఇప్పుడు వచ్చేసి ఏంటి అంటే మన దగ్గరకు వచ్చి చూసే కనుక వివో 1 ఎవరికి అయితే వచ్చిందో వివో 1 నుంచి వివో 2 రాలేదా వచ్చిందా అనేది మనకైతే కన్ఫర్మేషన్ రావాలి అనమాట. సో చాలా మెంబర్స్కి అయితే వివో 1 to Vivo 2 వచ్చింది, బట్ ఇంకా లిమిటెడ్ పీపుల్ అయితే ఉన్నారు. వివో 1 అలానే ఉందన్న, మాకు ఇంకేం మారట్లేదు, వెరిఫికేషన్ జరుగుతుందని చెప్పేసి అంటున్నారు, కానీ మాకేం రావట్లేదు అని చెప్పేసి అంటున్నారు. సో ఒక్కసారి అయితే మనకైతే మన సబ్స్క్రైబర్స్ నుంచి ఎంతమంది ఉన్నారో ఒక్కసారి అయితే నాకు కింద కామెంట్ సెక్షన్ తెలపండి. I will inform to university వాళ్ళకి. సో నేను ఒకసారి యూనివర్సిటీ వాళ్ళకి అయితే ఇన్ఫార్మ్ చేస్తాను. ఓకేనా? సో ఇప్పుడు ఏంటి అంటే మనకి ఏదైతే కాల్ రికార్డ్ అని చెప్పేసి అన్నాను కదా, ఆ యొక్క కాల్ రికార్డ్ అయితే మీరైతే వినొచ్చు అనమాట. ఒకసారి అయితే నేను ప్లే చేస్తాను, ఆ యొక్క నెంబర్ కూడా మీకు చూపిస్తాను. సో my dear friends, ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే కనుక ఇది NTR S6 అనేది ఉంది కదా. సో ఇది యాక్చువల్గా లాస్ట్ టైం నుంచి ఉన్నటువంటి, లాస్ట్ ఇయర్ కాక లాస్ట్ ఇయర్ నుంచి ఉన్నటువంటి నెంబర్ అనమాట. ఈ యొక్క నెంబర్కి మీరైతే ఇక్కడ నెంబర్ చూసుకోవచ్చు, 7997710168 అని చెప్పేసి ఉంటుంది. ఈ యొక్క నెంబర్కి మీరు కూడా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీరు కూడా కాల్ అయితే చేసి సో అడగవచ్చు అనమాట regarding BPT, BSc MLT and BSc paramedical సైన్స్కి సంబంధించిన అనేది. సో ఇప్పుడు నేనైతే మీకైతే కాల్ ఇక్కడైతే చూపిస్తాను. సో ఒకసారి అయితే నేను చూపిస్తాను చూడండి.
హలో.
హలో.
హలో, NTRUHS అండి?
అవునండి.
మేడం, మీరు బీపీటీ బీఎస్సీ ఎంఎల్టీ వాళ్ళది మెరిట్ లిస్ట్ ఎప్పుడు వస్తుందండి?
మెరిట్ లిస్ట్ ఇస్తారు సార్, నెక్స్ట్ మంత్, ఈ మంత్లో ఇస్తారు సార్.
అదే అంటే 1 మంత్ దాటిపోయింది కదా మ్యామ్ లాస్ట్ టైం అని చెప్పి.
వెరిఫికేషన్ జరుగుతుంది సార్, కంప్లీట్ అయ్యాక ఇస్తారు.
అంటే ఐడియా లేదా మ్యామ్, ఈ వీక్ అయినా నెక్స్ట్ వీక్ అయినా అలా?
ఎగ్జాక్ట్ డేట్ తెలియదు, వెరిఫికేషన్ ఎప్పుడు కంప్లీట్ అయితే అప్పుడు ఇస్తారు.
అవును.
వెరిఫికేషన్ ఆన్ గోయింగ్ ఉంది, అది అయ్యాక ఇస్తారు.
ఓకే ఓకే, ఇంకా okay ma'am, thank you, thank you ma'am.
Okay అండి.
Hello friends, 2025-26 pharmacy counselling అయితే మనకి ముగిసే దశకైతే చేరుకుంది. ఎవరికైతే బీ ఫార్మసీ are form డిలో phase 1 are final ఫేజ్లో సీట్స్ రాలేదో మీకైతే ఒక గుడ్ న్యూస్ అనమాట. ఇప్పుడు మన శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీ ఆఫర్ అయితే చేస్తుంది ఫర్ మేనేజ్మెంట్ కోటా కొరకి. ఇందులో hostel fees, mess fees, tuition fees, lab facilities ఇవన్నిటితో కలుపుకొని కేవలం అంటే కేవలం మీకు 65,000 రూపీస్కి మాత్రమే మీకైతే మేనేజ్మెంట్ కోటాలో అడ్మిషన్స్ అయితే ఇస్తున్నటువంటి ఏకైక college Sastra college of pharmacy. దీనికి గాను బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్ ఫెసిలిటీ అయితే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్కి ఎలాంటి బాధ లేకుండా ఇందులో 24 hours into 7 days security ఫెసిలిటీతో పాటు గర్ల్స్ స్టూడెంట్స్పై స్పెషల్ కేర్ అయితే తీసుకునబడుతుంది. అదేవిధంగా గర్ల్స్కి సెపరేట్ ఎడ్యుకేషన్తో పాటు కో ఎడ్యుకేషన్ కాలేజ్ కూడా ఇందులో ఆఫర్ అయితే చేస్తున్నారు మనకి.
అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, మనకి వాళ్ళు ఏం చెప్తున్నారంటే యూనివర్సిటీ వాళ్ళు యాక్చువల్గా వచ్చేసి మనకి ఇప్పుడు ఏదైతే కౌన్సిలింగ్ జరుగుతుందో బీపీటీ కావచ్చు, బీఎస్ఎంఎల్టీ కావచ్చు, దీనికి వచ్చేసి వెరిఫికేషన్ అనేది కొనసాగుతుంది సార్, దానివల్ల అయితే లేట్ అయితే అవుతుంది అని చెప్పేసి అన్నారు. సో మనకైతే ఇది ఫస్ట్ నుంచి మనకి వినిపిస్తున్నటువంటి మాటనే. సో వెరిఫికేషన్ అనేది కొనసాగుతుంది, దానివల్ల లేట్ అయిపోతుంది అని చెప్పేసి నేను అందుకే అన్నాను, ఇప్పటికే 1 మంత్ లేట్ అయిపోయింది కదా మేడం, సో మరి ఇంకెప్పుడు రిలీజ్ చేశారు అని చెప్తే వాళ్ళకి కూడా ఐడియా మేబీ లేనట్టుంది. సో ఏంటంటే ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ బయటకు పాస్ చేసే వాళ్ళు సో కొంతమంది ఉంటారు, లైక్ రిసెప్షనిస్ట్ లాగా ఉంటారు అనమాట యూనివర్సిటీలో. ఎలా ఉంటుందంటే ఈ విధంగా. సో నేను యాక్చువల్లీ వెళ్ళాను. తర్వాత వచ్చేసి లోపల వచ్చేసి వాళ్ళు ఉంటారనమాట, ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, వాళ్ళ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది వీళ్ళకి తెలియదు, వీళ్ళకి అంతగా తెలియదు అనమాట. లేదు ఇవాళ ఉంది, ఇవాళ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేస్తామని చెప్పేసి అనుకుంటే ఆఫ్టర్నూన్ నుంచి వాళ్ళందరికీ తెలిసిపోతుంది, రిసెప్షనిస్ట్లో వాళ్ళందరికీ తెలుస్తుంది. బట్ బిఫోర్ that ఒక్కరోజు ముందైనా కానీ తెలియదు అనమాట. సో అందుకే మనకు అంతగా ఇన్ఫర్మేషన్ అయితే అక్యురేట్గా అనిపించట్లేదు. సో మీరైతే ఉండండి, ఏం పర్లేదు, మనకైతే వెరిఫికేషన్ అనేది యాక్చువల్గా అయిపోవాలి. బట్ ఇంకా కొన్ని కారణాల వల్ల వివో 1 అని చెప్పేసి అలానే ఉంది అని చెప్పేసి సో చాలా మందికి అయితే ఉంది అని చెప్పేసి మనకైతే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి అంటే యూనివర్సిటీ నుంచి కూడా అదే ఇన్ఫర్మేషన్ ఉంది. బట్ ఇప్పుడు ఏ విధంగానైనా ఎలా అయినా కానీ ఈ యొక్క వివో 2 అనే అందరికి వచ్చేంత వరకు అయితే మనం ఆగాలి అనమాట. వెరిఫికేషన్ అప్పుడే అయిపోతుంది. సో ఎవరైతే అప్లికేషన్స్ అందరు చేసుకున్నారో ప్రతి ఒక్కరికి వివో 2 అని రావాలి, దానివల్లనే లాగ్ అయితే అవుతుంది. సో మీరు చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఏం చెప్పలేదు, యూనివర్సిటీ వాళ్ళే చెప్పారు. సో మనకి ఈ వీక్ అంటే ఈ మంత్లో వస్తుంది, ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది ఎగ్జాక్ట్ డేట్ తెలియదు అని చెప్పేసి అంటున్నారు. సో ఎవరికి తెలియదు డేట్, అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్ వాళ్ళకి కూడా తెలియదు, ఎందుకంటే ఎప్పుడు ఎప్పుడు వెరిఫికేషన్ అయిపోతుందో కూడా తెలియదు కదా. సో ఇప్పుడు ఈ 2-3 డేస్లో అయిపోయినది అనుకోండి, సో డెఫినెట్గా మనకైతే రిలీజ్ చేస్తారు. నా అజంప్షన్ ప్రకారం మనకైతే ఈ యొక్క వీక్లో అయితే మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది అని చెప్పేసి నాకైతే అనిపిస్తున్నది ఫ్రెండ్స్. సో ఎందుకు అంటే వెరిఫికేషన్ ఆల్మోస్ట్ అయితే అయిపోయిందంట. సో మనకి ఆల్మోస్ట్ అయిపోయింది అని చెప్పేసి నటువంటి అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఉంది.
That is unofficial information. So almost అయిపోయే దగ్గరకు వచ్చింది. ఈ వీక్లో మనకి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారని చెప్పేసి అయితే ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్, ఓకేనా. That one unofficial information, not official, ఓకేనా. బట్ కాల్ రికార్డ్లో ఉన్నటువంటిది మాత్రం అఫీషియల్ ఇన్ఫర్మేషన్. వాళ్ళు ఏం చెప్తున్నారు మనకి ఇక్కడ, సో ఈ యొక్క మంత్లో వస్తుంది, ఎగ్జాక్ట్ డేట్ తెలియదు సార్ అని చెప్పేసి అంటున్నారు. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, సో మనకి ఈ యొక్క మంత్లో అయితే వస్తుంది. బట్ వాళ్ళకి కూడా అంత అక్యురేట్ ఇన్ఫర్మేషన్ తెలియదు. బట్ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ మాత్రం ఈ యొక్క వీక్లో అయితే సో మనకైతే రిలీజ్ అయితే చేస్తారు. ఎందుకంటే బీఎస్సీ నర్సింగ్ యొక్క అడ్మిషన్స్ వచ్చేసి సో ఎండింగ్ వరకు అయితే వచ్చేసినాయి. సో ఇంకా నెక్స్ట్ వాళ్ళందరూ ఖాళీ అయిపోతారు. సో ఈ యొక్క టెన్షన్ అయితే లేకుండా ఉంటుంది. జస్ట్ కేవలం BSc MLT and BPT and BSc paramedical దానిపైన ఉంటారు కాబట్టి సో ఎలాంటి టెన్షన్ లేకుండా ఉంటారని చెప్పేసి ఆ విధంగా వాళ్ళైతే ట్రై చేస్తున్నారు, ఓకేనా. సో ఏదేమైనా కానీ నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మీకు ఇస్తూ ఉంటాను కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అయితే డెఫినెట్గా చేయండి friends. Thank you for watching this.